హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు అన్ని రకాల టిఫిన్స్లోనికి సూపర్గా ఉండే ఉసిరికాయ అల్లం నిలువ పచ్చడిని చాలా సింపుల్గా ఎవరైనా ఈజీగా చేసుకోగలిగేటట్లు కప్పు కొలతలు అలాగే వెయిట్ రెండింటిలోనూ చాలా క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఒక నాలుగు వందల గ్రాముల ఉసిరికాయలను తీసుకొని ఇవి మునిగే వరకు వాటర్ను పోసుకొని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేస్తే కాయలపైన ఏమన్నా మట్టి ఉంటే నానుతుంది. పది నిమిషాల తరువాత ప్రతి ఉసిరికాయను చేతితో రుద్దుకుంటూ ఇలా నీట్గా కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉసిరికాయలను ఒక పొడి కాటన్ క్లాత్తో తడి అనేది అస్సలు లేకుండా నీట్గా తుడుచుకొని తరువాత ఫ్యాన్ కింద ఒక గంట పాటు ఆరబెట్టుకొని తీసుకోవాలి. నేను నాటు ఉసిరికాయలను తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ను పెట్టుకొని అందులో ఒక అర లీటర్ వరకు వాటర్ని పోసుకొని ఇవి రోల్ బాయిల్ అయ్యే వరకు మరిగించుకోవాలి. వాటర్ ఇలా బాగా మరిగాక ఇందులోనికి ఉసిరికాయలను వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు స్టవ్ మీద మరో ప్యాన్ను పెట్టుకొని అందులో ఒక స్పూన్ మెంతులను వేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని వీటిని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మెంతులు ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వటం స్టార్ట్ అవ్వగానే రెండు స్పూన్ల ఆవాలను వేసుకొని ఇవి చిటపటమనే వరకు వేయించుకోవాలి. ఆవాలు ఇలా కొంచెం చిటపటమనడం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇలా ఒక చిన్న బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక మూడు స్పూన్ల ధనియాలను వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగాక ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని వేయించుకోవాలి. జీలకర్ర చాలా త్వరగా వేగుతుంది కాబట్టి చివర్లో వేసుకున్నాము. ధనియాలు జీలకర్ర రెండు చక్కగా వేగాయి. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇలా ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇక ఉసిరికాయలు ఉడికాయో లేదో చూద్దాం. ఇదిగోండి, ఉసిరికాయలు చక్కగా ఉడికాయి. ఉసిరికాయల నుంచి ఇలా బద్దలు విడిపోయినట్లుగా ఉంటే చక్కగా ఉడికినట్లే. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ ఉసిరికాయలన్నింటినీ ఒక వెడల్పాటి ప్లేట్లోనికి తీసుకొని ఇవి పూర్తిగా ఆరిపోయే వరకు పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉసిరికాయలను ఉడికించుకున్న ఈ వాటర్ను కూడా మనం ఈ రెసిపీలో యూజ్ చేసుకుంటాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ను పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని వేడెక్కనివ్వాలి. ఒక వంద గ్రాముల అల్లంను నీటుగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని పూర్తిగా ఆరిన తరువాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలోకి పెట్టుకొని వీటిని ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇవి ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే చక్కగా వేగుతాయి. ఇదిగోండి, ఇవి ఇలా కొంచెం మగ్గి కలర్ చేంజ్ అవటం స్టార్ట్ అవ్వగానే స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వీటిని ఇలా ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇవి పూర్తిగా ఆరిపోయే వరకు పక్కన పెట్టుకుందాం. ఉడికించుకొని పెట్టుకున్న ఉసిరికాయలు చల్లారిపోయాక ఇలా సీడ్స్ని సపరేట్ చేసుకొని తీసుకోవాలి. సీడ్స్ సపరేట్ చేసుకున్న తరువాత ఈ విత్తనాలు బరువు వచ్చేసి నూట యాభై గ్రాముల వరకు ఉన్నాయి. ఈ ముక్కలు వచ్చేసి పావు కిలో ఉంటాయి. నేను నాటు ఉసిరికాయలు తీసుకున్నాను. వీటి బద్దలు వచ్చేసి చాలా చిన్న చిన్నవిగా ఉన్నాయి. నాలుగు వందల గ్రాముల ఉసిరికాయలకి రెండు వందల యాభై గ్రాముల బెల్లం తురుమును తీసుకోవాలి. కప్పు కొలతలకు వచ్చేసరికి ఒక కప్పు బెల్లం తురుము.
ఇప్పుడు ఇదే కప్పుతో ఉసిరికాయ ముక్కలు ఎన్ని కప్పులు అవుతాయో చూద్దాము. ఇదిగోండి, ఈ కప్పుతో నాకు నిండుగా పై వరకు రెండు కప్పులు ఉసిరికాయ ముక్కలు అయ్యాయి. ఉసిరికాయలు వచ్చేసి నాలుగు వందల గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు బెల్లం, అలాగే అల్లం వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాము. ఇక ధనియాలు, జీలకర్ర చూద్దాము. ధనియాలేమో పది గ్రాములు, జీలకర్ర ఐదు గ్రాములు తీసుకున్నాము. మెంతులు ఐదు గ్రాములు, ఆవాలు పదిహేను గ్రాములు, అలాగే రెండు మీడియం సైజు వెల్లుల్లిపాయలు, వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు గ్రాములు. కప్పు కొలతలే కాకుండా వెయిట్ కూడా కరెక్ట్గా తెలుసుకున్నాం కదా. ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. నీట్గా కడుక్కొని తడి అనేది అస్సలు లేకుండా తుడుచుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఎండలో పెట్టుకున్న జార్ను తీసుకొని అందులోనికి ఆవాలు, మెంతులను వేసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. నెక్స్ట్ అదే జార్లోనికి ధనియాలు, జీలకర్రలను కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మిక్సీ పట్టుకుని ఈ పౌడర్లని ఇలా ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ జార్లోనికి వేయించుకొని పెట్టుకున్న అల్లం ముక్కలను వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఇరవై ఐదు గ్రాముల వెల్లుల్లిలో ఒక ఆరు ఏడు రెమ్మలు పక్కన పెట్టుకొని మిగిలినవి జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉసిరికాయలు ఉడికించుకున్న వాటర్ని కొంచెం పోసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా ఇలా ఒక బౌల్లోనికి వేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ అదే జార్లోనికి ఉడికించుకున్న ఉసిరికాయ ముక్కలు అలాగే బెల్లంను ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని అవసరాన్ని బట్టి ఉసిరికాయలు ఉడికించుకోగా మిగిలిన వాటర్ని కూడా పోసుకుంటూ ఇలా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇక మిగిలినవి ఉప్పు, కారములు. కారం వెయిట్ వచ్చేసి వంద గ్రాములు. దీన్ని కప్పు కొలతలతో చూస్తే బెల్లం తురుమును కొలుచుకున్న అదే కప్పుతో ఒక కప్పు కంటే కొంచెం తక్కువగా ఉంది. నెక్స్ట్ సాల్ట్ వచ్చేసి నాలుగు స్పూన్లు. కప్పు కొలతలతో అయితే పావు కప్పు ఉప్పు. వెయిట్ వచ్చేసి అరవై గ్రాములు తీసుకోవాలి. ఈ ఉసిరికాయ అల్లం నిలవ పచ్చడికి కావాల్సిన ఉప్పు, కారం, మసాలాలు అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇక నెక్స్ట్ మరొక ప్యాన్ను స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మనం మిక్సీ పట్టుకొని పెట్టుకున్న ఉసిరికాయ బెల్లం పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక ఆరు ఏడు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ ఉసిరికాయలతో చేసుకునే మరెన్నో మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇలా ఒక ఆరు ఏడు నిమిషాలకి ఇది కొంచెం చిక్కబడుతుంది. అలాగే కలర్ కూడా ఇలా కొంచెం ఎర్రగా అవుతుంది. దీన్ని ఇలా రెండు వేళ్లతో టచ్ చేసి చూస్తే ఇందులో వేసిన బెల్లం కొంచెం పాకం వచ్చి ఇలా వేళ్ళకి అంటుకుంటున్నట్లు ఉంటుంది. ఇక ఈ స్టేజ్లో మిక్సీ పట్టుకొని పెట్టుకున్న అల్లం పేస్ట్ను కూడా వేసుకొని ఈ అల్లం పేస్టు ఇందులో బాగా కలిసేటట్లు ఒకసారి ఇలా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తరువాత దీన్ని ఇలా కలుపుకుంటూ మరొక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ పోపు కోసం స్టవ్ మీద మరొక ప్యాన్ను పెట్టుకొని అందులో ఒక కప్పు ఆయిల్ను వేసుకొని దాన్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఆరు ఏడు దంచిన వెల్లుల్లి, ఒక నాలుగు ఐదు ఎండుమిర్చిని ఇలా ముక్కలు చేసుకొని వేసుకొని పోపును వేయించుకోవాలి. ఈ ఉసిరికాయ అల్లం నిలవ పచ్చడికి పల్లీ నూనె అయితే చాలా బాగుంటుంది. పల్లీ నూనె పొంగులో పోపు వేగిందో లేదో జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పిడికెడు కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పోపులోని కరివేపాకు క్రిస్పీగా అయ్యాక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఇందులోనికి ఉసిరికాయ అల్లం పేస్టు, కారం, ఉప్పు, మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాల పౌడర్లు అన్నింటినీ వేసుకొని ఇవి అన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇక ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ అల్లం నిలవ పచ్చడి రెడీ అయినట్లే. ఈ ఉసిరికాయ అల్లం నిలవ పచ్చడి ఇడ్లీ, దోశ, చపాతీ రోలు, పునుగులు ఇలా ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చివరి వరకు రంగు కూడా మారకుండా ఇలానే ఉంటుంది. టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసి చెప్తాను. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. తీపి కూడా మీడియంగా ఉంది. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరొక యాభై గ్రాముల వరకు బెల్లంను వేసుకోవచ్చు. పచ్చడి పూర్తిగా చల్లారాక ఒక జాడీలోనికి లేదా గ్లాస్ బౌల్లోనికి మార్చుకొని రెండు రోజులు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి కలుపుకొని రెండు రోజుల తరువాత ఒక నెలకు సరిపడినంత బయట పెట్టుకొని మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా ఒకటికి రెండు సార్లు చూసి ఈ కొలతలతో మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అని నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. Thank you.